నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి రాష్ట్రంలో ఒక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. మరి గత ప్రభుత్వంలో పెద్ద పెద్ద అధికారులే, మరి ఆ అధికారం ఉన్నటువంటి పెద్దవాళ్ళ అండదండలతోటి వాళ్ళు చెప్తేనే విని వీళ్ళు చాలామంది కొన్ని వందల వేల మంది ఫోన్లు ట్యాప్ చేసినట్లు మరి వార్తలు. మరి దానికి సంబంధించినటువంటిది రాష్ట్రంలో వాడి వేడి చర్చ జరుగుతుంది. మరి విచారణలు కూడా జరుగుతున్నాయి. మరి ఈ విచారణలో ఎవరి మీద ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది మరి ఎంత భయంకరంగా, అది ఒక రాజ్యాంగబద్ధంగా అది ఒక చాలా విరుద్ధమైనటువంటి పని. మరి ఎవరి పర్సనల్ ఫోన్లను కూడా హ్యాక్ చేసి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది అది చాలా దుర్మార్గమైనటువంటి పని. మళ్ళా ఆ పనులు చేసి కూడా మేమే పెద్ద ఇదని చెప్పి చెప్పుకుంటా మళ్ళా మీడియా ముందరికి వచ్చి గొప్పలు చెప్పుకుంటూ వాటి గురించి మాట్లాడేటోళ్ళ మీద మళ్ళీ దుర్భాషలు ఆడుతూ చేసేటువంటి యాక్టివిటీ. మరి అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేసి ట్యాంపరింగ్ చేసి వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసినటువంటి చరిత్ర మన రాష్ట్రంలో ప్రజలందరూ తెలిసినటువంటి విషయమే. మరి అది ఒక ఎవరో మామూలు వ్యక్తులు చేసినటువంటి విషయం కాదు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది. మరి అది ఈ రాష్ట్రంలో ఒక పెద్ద సంచలనం అయిపోయింది. మరి ఒక పోలీస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభాకర్ రావు, తర్వాత ప్రణీత్ రావు ఈ యొక్క 40,000 ఫోన్లు ట్యాప్ చేసినట్లు ఇక్కడ వార్తలు. 40,000 అంటే మామూలు విషయం కాదు. మరి 2018 నుంచి ఏడాదికి సుమారు 9,000 చొప్పున 2018 నుంచి గత ప్రభుత్వంలో సంవత్సరానికి 9,000 మంది ఫోన్లను వీళ్ళు ట్యాప్ చేస్తున్నట్లు వాళ్ళే వాళ్ళ స్టేట్మెంట్లో ఒప్పుకున్నటువంటి సందర్భము. మరి ఎఫ్ఎస్ఎల్ నివేదికలో సిట్ చేతుల్లోకి కీలక ఆధారాలు, ప్రభాకర్ రావు ఆదేశాలతోనే వ్యవహారం. ఈ ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆఫీసరు, మరి ఆయన ఆదేశాల మీదకే ఇవన్నీ జరిగినట్టు అతనే ఒప్పుకున్నట్టు ఇక్కడ వార్తలు. మరి రికార్డులు, పెన్ డ్రైవ్లు అన్ని ఆయన వద్దే. విచారణలో ఒప్పుకున్న ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలనం, మరికొన్నిసార్లు విచారణకు పిలిచేటువంటి ఛాన్స్ ఉంది. ఈ ప్రభాకర్ రావు తర్వాత ఈ యొక్క ప్రవీణ్ రావు ఎవరైతే ఉందో ఇప్పుడు మరి సిట్ దర్యాప్తుకు వాళ్ళు పిలుస్తున్నారో, సిట్ దర్యాప్తు జరుగుతుంది. మరి ఈ దర్యాప్తులో దాదాపుగా విషయాలు వాళ్ళు సొంతంగా వాళ్ళు జరిగినట్లు వాళ్ళు ఒప్పుకోవడం జరుగుతుంది. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఎస్బీఐ మాజీ chief Prabhakar Rao and team 4 ఏళ్లలో దాదాపుగా 40,000 ఫోన్లను ట్యాప్ చేసినట్లు సిట్ దర్యాప్తులో తేలినట్లు సమాచారం. దాదాపు 4 ఏళ్లల్లా ఒక సంవత్సరానికి 9,000 చొప్పున దాదాపు 40,000 మంది ఫోన్లను వీళ్ళు ట్యాప్ చేసినట్లు ఈ యొక్క ఈ ఇంట్రాగేషన్లో వాళ్ళ యొక్క ఈ యొక్క విచారణలో వాళ్ళు చెప్పినటువంటి సమాచారం. మరి 2018 నుంచి ఏడాదికి సుమారు 9,000 ఫోన్లు ట్యాప్ చేసినట్లు తెలుస్తుంది. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఇదంతా జరిగింది. ఈ ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో మరి ఈ ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే వాళ్ళ టీం కూడా మొత్తము ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు వాళ్ళు చెప్తున్నారు. మరి ఫోన్ ట్యాపింగ్ తో పాటు కొన్ని కాల్ డేటాను సైతం సేకరించి వాటిపై నిఘా ఉంచారని వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ తో పాటు మరి కాల్ డేటాను కూడా కొన్నింటిని సేకరించినట్లు ఈ దర్యాప్తులో మరి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మరి కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు అధికారులు ఇప్పుడు ఈ 40,000 ఫోన్ల నెంబర్లను చిట్టాను సేకరించినట్లు కూడా తెలిసింది. ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందో ఈ 40,000 మంది ఏదైతే ఉన్నారో మరి ఆ 40,000 మంది ఆ ఫోన్ నెంబర్లు డేటా ప్రకారము ఆ నెంబర్లు కూడా సేకరించేటువంటి పనిలో మరి పోలీసు యంత్రాంగం ఉన్నట్లు తెలుస్తుంది. మరి ప్రణీత్ రావు అన్ని చెప్పేస్తున్నాడు. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు సేకరించిన వివరాల ప్రకారం చూస్తే మరి ఇక్కడ ఖచ్చితంగా ఈ ప్రణీత్ రావు అంటే ఇతను మాత్రము ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సేకరించిన ఆధారాలు ఏమిటంటే ఇతర ఎవిడెన్స్లకు సంబంధించిన FSL forensics science lab నివేదికల విచారణ అధికారులకు అందాయి. ఈ నివేదికల ఆధారంగా పోలీసులు ప్రణీత్ రావు సస్పెండెడ్ డిఎస్పీను ప్రశ్నించడంతో అతడు ట్యాపింగ్ గుట్టు విప్పినట్లు సమాచారం. ఈ ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నాడో ఈయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లోనే మరి ఈయన ఇప్పుడు విచారణతో పాటు విచారించగా ఈయన దగ్గర ఉన్నటువంటి ట్యాపింగ్ గుట్టు మొత్తం విప్పినట్లు సమాచారం ఉంది. మరి మిగతా జరగబోయేటువంటి కార్యక్రమము మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, మరి దాంట్లో ఎవరెవరిని దోషులుగా తేలుస్తారు, ఈ సిట్ దర్యాప్తులో ప్రధాన నిందితులు ఎవరనేది కూడా త్వరలోనే మరి తేలనున్నట్లు విశ్వసనీయ సమాచారం. మరి ఇలాంటి పనులకు తెగబడి చేస్తే అధికారం ఉంది కదా, బలం ఉంది కదా అని చెప్పి ఎవరి ఫోన్లను వాళ్ళు పట్టే వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేలాగా, వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీసేలాగా, మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళ యొక్క హక్కులను కాలరాసేలాగా, వాళ్ళ పర్సనల్ డేటాను తొలగించేలాగా, వాళ్ళ నెంబర్లను హ్యాక్ చేసి వాళ్ళ సమాచారాన్ని మొత్తం కూడా తీసుకోవడం అనేది అది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి దీంట్లో కాక దోషులు తేలితే మరి శిక్షలు ఏ విధంగా ఉంటాయో, ఎవరు శిక్షార్హులు అవుతారో, మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు భవిష్యత్తులో జరగకుండా మరి గత ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇలాంటి చర్యలకు పాల్పడకుండా మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందని ప్రజలైతే మరి వేచి చూస్తున్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నాము, అధికారం ఉంది కదా అని చెప్పి మరి ప్రజల్ని మోసం చేసేలాగా, వాళ్ళ పర్సనల్ డేటాను దొంగిలించేలాగా, వాళ్ళ ఫోన్ నెంబర్లను దొంగిలించి వాళ్ళ ఒక విషయాలను మొత్తం కూడా వాళ్ళ గుట్టులు అన్ని కూడా, వాళ్ళ సీక్రెట్స్ అన్ని కూడా మీరు గుప్పిట్లో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలకు తెగబడి మరి ప్రజల్ని ఈ విధంగా చేసినట్లయితే మరి మిమ్మల్ని ఈ యొక్క సమాజం ఏ విధంగా చేస్తుంది అనేది ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇలాంటి వాటికి తావు లేకుండా మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము ఇలాంటి వాటికి రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో తావు లేకుండా ఈ ఫోన్ ట్యాపులు చేయడము, ఇవన్నీ ఇలాంటి చిల్లర వేషాలు, తర్వాత పర్సనల్ డేటాలను ప్రజల మనోభావాలను దెబ్బతీసేటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో తావు లేకుండా చేస్తారని రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిందో అలాంటి వాటికి మాత్రం ఖచ్చితంగా శిక్షలు వేయాల్సిందే. ప్రజలకు ఇలాంటి అసౌకర్యం కల్పించేటువంటి ఎంతటి స్థాయిలో ఎవరు ఉన్నప్పటికీ ఈ యొక్క ట్యాంపరింగ్ అనేటువంటిది దాన్ని క్షమించరానటువంటి నేరము. మరి దానికి ఖచ్చితంగా దర్యాప్తులో తేలిన తర్వాత ఎవరు దోషులు అనేటువంటిది వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలనే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you.